Hi friends, welcome to my channel. మొదటిగా మన ఛానల్ చూస్తున్న వారైతే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు సినీ అప్డేట్స్. యువ హీరో తేజ సజ్జా హీరోగా నటించిన చిత్రం మిరాయి. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. యువ హీరో అయినా మంచి కలెక్షన్స్ తో దూసుకుపోతున్నాడు.
83 కోట్ల బీభత్సం, వర్కింగ్ డే మీరై ఊచకోత. రిమార్కబుల్ కలెక్షన్స్తో బాక్సాఫీస్ దగ్గర మొదటి వీకెండ్లో దుమ్ము దుమారం లేపి జోరును చూపేస్తున్న యంగ్ హీరో తేజ సజ్జ నటించిన లేటెస్ట్ మూవీ మీరై సినిమా తెలుగు రాష్ట్రాల్లో 3 రోజుల్లోనే ఓవరాల్గా 39.25 కోట్ల రేంజ్లో గ్రాస్ మార్క్ని సొంతం చేసుకోవడం విశేషం. 4 రోజుల్లో 11 కోట్ల రేంజ్కి అటు ఇటుగా గ్రాస్ మార్క్ని అందుకున్నట్లుగా సినీ విశ్లేషకుల అంచనా. ఇక ఐదవ రోజు కూడా 11 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టవచ్చని ట్రెండ్ విశ్లేషకుల అంచనా. 5 రోజులు పూర్తయ్యేసరికి ఈ సినిమా 100 కోట్ల క్లబ్లో చేరుతుందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.